శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారసింహాయ నమః. ప్రహ్లాద చరిత్ర నృసింహ వైభవము నాలుగవ భాగానికి అందరికీ స్వాగతము. ప్రహ్లాదునికి మరొక్కసారి సకల విద్యలు నేర్పి గురువులు తండ్రి గారి దగ్గరికి తీసుకుని వెళుతూ ఆ యొక్క ప్రహ్లాదునికి అనేక విధాలుగా బుజ్జగించి, నాయన ఎప్పుడూ కూడా ఆ విష్ణుమూర్తి గురించి మాత్రం చెప్పకు, మేము గురుకులంలో నీకు ఏ విషయములైతే చెప్పావో ఆ విషయములను మాత్రమే మహారాజు గారికి హిరణ్యకశిపుల వారికి చెప్పు నాయన అని బుజ్జగించి తీసుకుని వచ్చినారు. తీసుకువచ్చిన చీకటిగా ఉండేటువంటి తల్లి గర్భంలోనే అనంత విజ్ఞానమైన విష్ణు భక్తి కలిగి వెలుగులోకి వచ్చి ఇదంతా ఈ విశ్వమంతా చీకటిలో అజ్ఞానంలో ఉన్నది అని తెలుసుకున్న ప్రహ్లాదుడిని తండ్రికి అప్పగిస్తూ, మహారాజా, గొప్పవి అయినటువంటి త్రితయాలు శాస్త్రాలు ఎన్నో నేర్పాము. శత్రుపక్షములపై నుండి మనస్సు మరల్చి గొప్ప నీతి కోవిదిని చేశాము. మీ కుమారుడి విద్యను పరీక్షించవచ్చు అన్నారు గురువులైనటువంటి చండామర్కులు. చూడండి ఎంత గొప్ప పదం తీశారో పోతన గారు. తల్లి గర్భములోనే అంటే చీకటిలోనే అనంత విజ్ఞానమైన విష్ణు భక్తి కలిగి వెలుగులోకి వచ్చి ఈ విశ్వమే చీకటిలో ఉంది, అజ్ఞానంలో ఉన్నదని అని తెలుసుకున్నాడు ప్రహ్లాదుడట. అలాంటి ప్రహ్లాదుణ్ణి అంటే సమస్తమైనటువంటి మాయను తెలుసుకుని దాన్ని ఛేదించి భేదించినటువంటి ప్రహ్లాదునికి మాయను బోధించి ఆ మాయ గురించి తండ్రికి చెప్పవయా అంటే ఎందుకు చెబుతాడు? మాయను దాటినవాడు, అసహ్యమును దాటినవాడు ఎవడైనా మళ్ళీ అసహ్యమును గురించి చెప్పమంటే చెబుతాడా? చెప్పడు కదా. అంటే ముందుగానే చెబుతున్నాడు తన యొక్క ప్రహ్లాదుడు ఏమి చెప్పబోతున్నాడు అనేటువంటి విషయాన్ని చెబుతూ ఆ యొక్క ఆదరముతో ప్రేమతో కుమారుణ్ణి చూసి తనకు వినయంతో నమస్కరిస్తున్నటువంటి కుమారుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు హిరణ్యకశిపుడు. మెల్లగా తీయగా, నాయన ఎంతకాలమైంది నాయన నువ్వు చదువులోకి వెళ్ళి వచ్చావు కదా, రా. మీ గురువులు ఏమేం క్రొత్త క్రొత్త విషయాలు చెప్పారు, నీవు చదువుకున్నటువంటి విద్యల సారం ఏమిటి, నీవేమని అర్థం చేసుకున్నావు, దానిలో నీకు బాగా నచ్చిన ఒక్క పద్యం చెప్పు నాయన అన్ వింటాను అని ఆ యొక్క హిరణ్యకశిపుడు అంటే ప్రహ్లాదుడు అన్నాడు, నాన్నగారు నన్ను గురువులు ఎంతో గొప్పగా చదివించారు. ధర్మశాస్త్రము, అర్థశాస్త్రము, కామశాస్త్రము మున్నగు ముఖ్య శాస్త్రములు అన్నీ చదివించారు. నేను కూడా అన్ని చదువులలోని సారము రహస్యము సంపూర్ణంగా గ్రహించాను. ఇవన్నీ చదివాక నాకు ఒకటి అర్థమైంది తండ్రి గారు. ఏమిటంటే, ఓ రాక్షస రాజా, భక్తి తొమ్మిది మార్గములు. అవి సఖ్యము, శ్రవణము, దాస్యము, వందనము, అర్చనము, సేవనము, ఆత్మనివేదనము, కీర్తనము, చింతనము. ఈ నవవిధ భక్తులు అనే తొమ్మిది భక్తి మార్గాలను మనోవాక్కాయ కర్మలు మనస్సు చేత, మాట చేత, క్రియ చేత ఒకే విధంగా నెరవేరుస్తూ, అంటే త్రికరణ శుద్ధిగా సర్వాంతర్యామి అయినటువంటి శ్రీహరిని నమ్మి ఉత్తముడుగా జీవించుటయే మానవులకు ఉత్తమమైనటువంటి మార్గము అని నాకు అనిపిస్తుంది. ఇది కాక మరొక సత్యమేదీ కూడా నాకు కనపడటలేదు. విష్ణు భక్తి లేని వారి జీవితాలు నిస్సారములైనవి, వ్యర్థములైనవి అని భావిస్తాను అంటూ విష్ణు భక్తి మాత్రమే సకల విద్యలకు సృష్టికి మూలం అంటూ ప్రహ్లాదుడు అదురు బెదురు లేకుండా చెప్తున్న పలుకులు తండ్రి హిరణ్యకశిపుడికి వాడి ములుకుల్లాగా నాటుకున్నాయట. తను కోపంతో ఉలిక్కిపడ్డాడు. కణతలు అదిరిపడ్డాయి. పళ్ళతో పెదవులు కొరుకుతూ విద్య నేర్పిన శుక్రాచార్యుని కొడుకుతో శత్రుపక్షం విషయాలు నేర్పావన్నమాట అని తీవ్రంగా హుంకరించినాడు. తీవ్రమైన కోపంతో ఊగిపోయాడు. ఇలా మండిపడుతున్న హిరణ్యకశిప మహారాజుతో ప్రహ్లాదుని గురు అయినటువంటి ఆ పురోహితుడు వినయంగా ఇలా చెప్పాడు. అయ్యా, మా తప్పు లేదు మహాప్రభో, మేము ఒకటి చెబితే మీకు ఇంకొకటి చెబుతున్నాడు. ఇది వాడికి జన్మతో పుట్టిన బుద్ధే కానీ చెప్తే వచ్చింది కాదు. భృగువంశంలో పుట్టిన వాళ్ళము మేము, మీకు మేలు చేసే వాళ్ళమే తప్ప నీ కుమారుడికి ఇలా బోధించడానికి మేము శత్రువులము కాదు కదయ్యా అంటే శాంతించినాడు. శాంతించి కొడుకుతో, నీకెవరు చెప్పారు నాయనా ఇవన్నీ అంటే ప్రహ్లాదుడు అన్నాడు, తండ్రి, విష్ణువుని మీది భక్తి ఒకటి చెబితే వస్తుందా? జన్మ జన్మల పుణ్యఫలం ఉండాలి కానీ అంటూ అజ్ఞానం అనేది అసలైన కారు చీకటి. దాని మాయకు చిక్కి సంసారులు అనేకులు కోరికలలో పడి సంసారం సాగిస్తూ ఉంటారు. చస్తూ పుడుతూ మరలా చస్తూ మరలా పుడుతూ ఇలా సంసార చక్రంలో తిరుగుతూనే ఉంటారు. అలాంటి వారికి విష్ణుభక్తి అంత సులువుగా పుట్టదు. ఇంకొకరు బోధించినా కలుగదు. ఏమి ఆశ చూపించినా ఎంతటి దానాలు చేసినా అంటదు. ఆఖరుకు అడవులలోకి పోయినా కూడా ఫలితం ఉండదు. అంత తొందరగా శ్రీహరి మీదికి మనసు పోతుందా చెప్పు తండ్రి? హరిభక్తి లభించాలి అంటే ఎన్నో జన్మల పుణ్యఫలాలు ఫలించాలి అని అనేకమైనటువంటి విషయాలు చెబుతాడు. ఇలా పలుకుతున్నటువంటి పుత్రుణ్ణి ఒక్క తోపు తోసేసి తీవ్రమైన కోపంతో కళ్ళలో నుండి నిప్పులు రాలుతుండగా మంత్రులతో ఇలా అన్నాడు. విష్ణువు మాయావరాహ రూపంలో వచ్చి సాక్షాత్తు తన పినతండ్రిని చంపేశాడని బాధ లేకుండా సిగ్గులేని వీడు మన వంశ విరోధికి బంటులాగా భజన చేస్తున్నాడు. పైగా నాతోటి విరోధానికి సిద్ధపడతాడా? అమ్మో, వీడు తన ప్రాణాలను సైతం అప్పజెప్పేస్తున్నాడు. ఇలా కన్న తండ్రికే ద్రోహం తలపెట్టి కొడుకును లోకంలో ఎక్కడైనా చూశారా? ఇది చంపదగిన వాడు ఇతడు, ఏమాత్రం క్షపి క్షమించదగినవాడు కాదు. ప్రహ్లాదుడు తక్షణం యమపురికి పంపదగినవాడు. తప్పులు మన్నించకండి, నా కుమారుడిని జాలిపడి విడిచిపెట్టకుండా వధించిరండి అంటూ ఆజ్ఞాపిస్తే భటులు ఆ ప్రహ్లాదుడిని నానాహింసలు పెట్టారు. తిడుతూ కొడుతూ మాటలతో ఆయుధాలతో బాధించడం మొదలుపెట్టారు. అప్పుడు అన్నాడు ధర్మరాజ నారదుల వారు, ధర్మరాజా, ఇలా రాక్షసులు తనను ఎంత కుమ్మినా ప్రహ్లాదుడు మాత్రం మాటి మాటికి ఓ శేషశయన, ఓ రాక్షసాంతక, ఓ లోకనాయక, ఓ దీన రక్షాకర, ఓ సర్వపవిత్ర అని రకరకాలుగా భగవంతుని ప్రార్థిస్తున్నాడు తప్ప కన్నీళ్లు పెట్టడం లేదు, భయపడడం లేదు, కనీసం జంకటం లేదు. ఇలా ప్రహ్లాదుడు ఎవరూ వర్ణించలేని ఆ సర్వాంతర్యామి అయిన పరబ్రహ్మము తానే అయ్యాడు. తన మనస్సును మహావిష్ణువు మీద నిలిపి తనను తానే మరచి తాదాత్మ్యము చెంది ఆనందముతో పరవశించిపోతున్నాడు. పాపాత్ముడి పట్ల చేసిన సన్మానాలు ఎలా వ్యర్థమవుతాయో అలా హిరణ్యకశిపుడు తన భటుల చేత పెట్టిస్తున్న బాధలన్నీ విఫలమైపోతున్నాయి. ఇది చూసి హిరణ్యకశిపుడు ఇలా అనుకున్నాడు: సముద్రాలలో ముంచిపిచ్చిన, గదలతో చావమోదించాను, కొండల మీద నుంచి త్రోయించాను, కత్తులతో పొడిపించాను, క్రింద పడేసి ఏనుగులతో తొక్కించాను, కొట్టించాను, తిట్టించాను, ఎన్నో రకాలుగా బాధ పెట్టాను, నిప్పుల్లో కూడా పడేశాను, పడేయించాను. అయినా ఈ కుర్రాడు ప్రహ్లాదుడు చనిపోడే. ఇదంత వింతలా ఉంది. వీడి శక్తి చూస్తే ఇదేదో దివ్యమైన ప్రభావంలా అనిపిస్తుంది. లేకపోతే పెద్ద గజాలు తొక్కినా, విషసర్పాలచే కాటు వేయించినా, ఎన్ని హింసలు పెట్టినా తండ్రి కాపాడు అనడు, కనీసం తల్లిని కూడా పిలవడు, విష్ణునామం వదలడు. అలా ఎలాగైనా అలా అయినా సరే ఎలాగైనా చంపాలని ఎన్నో విధాలా ప్రయత్నించినాడు, కానీ సాధ్యం కాలేదు. చివరికి ఆ దానవ చక్రవర్తి హిరణ్యకశిపుడు మనసంతా నిండిన అంతులేని దిగులుతో ఇలా ఆలోచించసాగాడట. వీడితో వైరం మొదటికే మోసం వచ్చేలా ఉందని చింతిస్తూ ఉన్న హిరణ్యకశిపుడికి చండామృకులు ఓదార్చి, రాక్షసరాజా, ఎంత వంకర బుద్ధితో అల్లరి చిల్లరగా తిరిగేవాడైనా పెద్దలు గురువుల దగ్గర కొన్నాళ్ళు సేవ చేసి జ్ఞానం సంపాదించి బుద్ధిమంతుడు అవుతారు కదా. సరే, ఆ తర్వాత మన ప్రహ్లాదుడికి వయసు వస్తుంది, వయసుతో పాటు ఇంద్రుడి మీద విరోధం కూడా పెరిగేలా బోధించవచ్చని చెప్పి మళ్ళీ గురుకులానికి తీసుకుని వెళ్ళారు. ఆ తర్వాత ఏమైందో అనేటువంటి విషయాలు మనం తదుపరి భాగంలో తెలుసుకుందాం. చూడండి, ప్రహ్లాదుణ్ణి అన్ని హింసలు పెట్టినా కూడా ఆ హింసలు అతని శరీరాన్ని ఏమీ బాధించలేదు. ఎందుకంటే ఎవడైతే సమస్త భూతముల యందు కూడా ఈశ్వరుణ్ణి దర్శిస్తాడో.